Telangana సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలతో పార్టీ అధిష్టానం ఇవాళ కీలక సమావేశం నిర్వహించనుంది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీల నేతృత్వంలో ఈ సమావేశం జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు, ఏఐసీసీ కార్యదర్శులు ఢిల్లీ చేరుకున్నారు. రేవంత్ నేతృత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరుపై అధిష్టానం సమీక్షించనుంది. తెలంగాణను గ్లోబల్ హబ్ గా మార్చాలనే సంకల్పంతో పనిచేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం ఏఐ సమ్మిట్ లో ప్రసంగించనున్నారు. రాష్ట్రంలో కృత్రిమ మేధలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను వివరించనున్నారు.